నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా వ్యవహారాన్ని మంత్రి నారాయణ కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోధన్ రెడ్డి ఆరోపించారు నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో ఆయన ఆయన మీడియా సమావేశం ఈ సందర్భంగా మాట్లాడుతూ సాక్షాత్తు మంత్రి బొంగూరు నారాయణే టెలికాన్ఫరెన్స్లో లో కూటమిలో బహిరంగ ప్రకటనలు చేసి సహించేది లేదని హెచ్చరించారు ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రేషన్ మాఫియా వ్యవహారాన్ని సివిల్ సప్లైస్ మంత్రి నాథిళ్ల మనోహర్ తనకి ఫోన్ చేసి బాధపడ్డారని ఆయన ఆరోపించారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగిందని దాంతోపాటు రేషన్ బియ్యం మాఫియా చెలరేగిపోయిందని చెప్పి చెప్పి పదే పదే ప్రారంభంలోనే ప్రకటనలు చేయడం జరిగింది విమర్శలకి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే ఇటు నకిలీ మద్యం తయారీకి కానీ రేషన్ బియ్యం అక్రమంగా తరలించి సొమ్ము చేసుకునేటువంటి మాఫియా కానీ ఇవి రెండు కూడా గడచినటువంటి ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏమీ చేయలేకపోయినటువంటి నిస్సహాయ స్థితిలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కూటమి దాంతో వాళ్ళ ఆశలు చిగురించడం మరలా తిరిగి మనం ఈ రెండు కార్యక్రమాల్లో తలమునకలు అవుదామనేటువంటి ఒక ఆలోచనతో దాన్ని ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించాలనేటువంటి లక్ష్యంతో దొంగే దొంగ దొంగ అన్న చందంగా ఎవరైతే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యానికి సంబంధించిన తయారీలో యాక్టివ్గా కనిపించారో దాంతోపాటు ఎవరైతే ఈ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి మాఫియా వెచ్చలవిడిగా నడిపారో వాళ్ళు తిరిగి మరలా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే ముందు ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగాయని చెప్పి ముందుగానే మార్కంటించేటువంటి ప్రయత్నం చేశారు ఈ ఈరోజు గమనించాల్సింది ఏంటంటే నకిలీ మద్యం వ్యవహారం ఏ రకంగా అయితే బయటపడిందో ఈరోజు రేషన్ మాఫియా కూడా అదే విధంగా బయటపడడం జరిగింది ఏమి లేదు ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది ప్రభుత్వం ప్రోత్సాహంతో ప్రభుత్వ ప్రోద్భలంతో ప్రభుత్వ అండదండలతోనే ఇప్పుడు నకిలీ మద్యానికి సంబంధించి కానీ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి కానీ మాఫియాలు విచ్చలవిడిగా చెలరేగిపోయేటువంటి పరిస్థితి ఇవి ఎలా బయటపడ్డాయి అంటే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు లేదవరన్న పత్రికలు విమర్శించిన ఎవరు రాసినా వాళ్ళు తీసుకెళ్లి జైలులో వేసి కేసులు పెట్టి వాళ్ళని అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పడానికి భయపడుతున్నారు ఈ రెండు విషయాల్లో కూడా నకిలీ మద్యం విషయంలో కానీ రేషన్ బియ్యం మాఫియాలో కానీ వాటాల్లో వాళ్ళ మధ్య వచ్చినటువంటి తేడాలతోనే ఈరోజు ఇది బహిర్గత పరచడం జరిగింది బహిరంగంగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి దాగురింది ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైపోయింది సీజ్ ద షిప్ ఎంత ఫేమస్ డైలాగ్ కానీ సీజ్ ద షిప్ అనేటువంటిది ఒక డ్రామా అనేటువంటిది అర్థమైంది దాన్ని చూపించి మేము నకిలీ మద్యం అరికడతాం రేషన్ బియ్యం అని ఎక్కడికి తరలిపోకుండా చూస్తామని చెప్పి చెప్పి సీజ్ ద షిప్ అంటూ ఆ వెంటనే దానికి సంబంధించినటువంటి మాఫియా వ్యవహారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విత్సలవిడిగా దోచుకోవడం అనేటువంటిది పేదలకు సంబంధించినటువంటి బియ్యాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం ప్రారంభించింది నెల్లూరు జిల్లాలో గత పదహారు నెలలుగా అనేక సందర్భాల్లో కూడా మాట్లాడాం రేషన్ మాఫియా విచ్చలవిడిగా రేషన్ బియ్యానికి సంబంధించి అక్రమంగా తరలించి ఈరోజు సొమ్ము చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది కేవలం నేను చెప్పినట్టుగా వాటాలలో తేడాలు రావడంతోనే ఈరోజు టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళే కొట్టుకుంటూ ఈరోజు దాని గురించి బయట పెట్టుకుంటూ రకరకాలైనటువంటి విమర్శలు చేసేటువంటి పరిస్థితి రావడం జరిగింది వీటన్నిటికీ పరాకాష్ఠ ఏంటంటే నోడా చైర్మన్ ఒకరు దీని వెనక ఉన్నారు అని అంటే ఆయనే చెప్పాడు అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే దీని వెనక ఉన్నారు వాళ్ళ అండదండలతోనే ఈరోజు పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా వాళ్ళకు వంత పాడుతున్నారు ఇవన్నీ పూర్తి స్థాయి విచారణ జరపాలి ఎవరైతే దీని వెనక ఉన్నారో వెనక ఉన్నటువంటి రేషన్ మాఫియా దొంగలతో పాటు అధికారులు వంక పాడుతున్నటువంటి అధికారుల మీద కూడా విచారణ చేపట్టాలని చెప్పి చెప్పి నాదెండ్ల మనోహర్ గారిని ఈరోజు కోరడం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా డిమాండ్ చేశారు ఎందుకంటే ఆ శాఖని జనసేనకి సంబంధించినటువంటి కూటమిలో వాళ్ళకి కేటాయించారు కాబట్టి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్కి పవన్ కళ్యాణ్ కూడా ఆయన చెప్పడం జరిగింది ఇది సంబంధించి ఈ విధంగా ఉంది అని చెప్పి ఈ మాఫియా వెనక మంత్రి నారాయణకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తం ఉందనేటువంటిది పౌర సరఫరా శాఖల మీద వాళ్ళు పెత్తనం చేస్తున్నారు అనేటువంటిది కూడా నర్మగర్భంగా నర్మగర్భంగా కూడా నేరుగానే చెప్పడం జరిగింది దాంతోపాటు అక్రమ రవాణా చేసే వాళ్ళందరినీ కూడా ఒక జట్టుగా చేర్చి ఈ దందా నిర్వహిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇది ఒక ఎత్తు అంటే కూటమి పార్టీకి సంబంధించి అధికార తెలుగుదేశం పార్టీలో ఒక చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తే ఈ జిల్లాలో జరిగేటువంటి రేషన్ అక్రమాలను తట్టుకోలేక బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది అంటే అధికారులకు చెప్పుండొచ్చు అధికారులు లెక్క చేసి ఉండకపోవచ్చు ఖాతరు చేసి ఉండకపోవచ్చు వీటన్నిటికి సంబంధించి ఈరోజు బహిరంగంగా ప్రెస్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది సాధారణంగా అందరికీ తెలుసు ఆయన కూడా మామూలుగా నగరంలో ఒక ముగ్గురు అనంతసాగర్ మండలానికి చెందినటువంటి వాళ్ళు వీళ్ళందరూ మాఫియాగా మారి ఈ కార్యక్రమాన్ని యథేచ్ఛగా నిర్వహిస్తున్నారనేటువంటిది బహిరంగ సందర్భం దీనికి సంబంధించి వీడియో కూటమిలో ఏ విధంగా ఉండాలా అనేటువంటి దాని మీద ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే కూటమి పాలనలో మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా కూడా ఇబ్బంది లేదు కానీ వీళ్ళలో ఒకరి మీద ఒకరు మాత్రం విమర్శలు చేస్తే సహించేది ఉండదు అంటే ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే ఒకసారి మీకు వినిపిస్తాను వినిపించిన తర్వాత ఆయన ఏమి మాట్లాడడం అనేటువంటి దాని మీద కూడా క్లారిటీ వస్తే దాని మీద కూడా మనం మాట్లాడుకుందాం ఒక్కసారి నారాయణ గారి ఆడియో ఒకసారి వేయమ్మా यानी कि इन्वेस्टमेंट ज्यादातर अंदर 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 आधारित है वैल्यू में वैल्यू के प्रेशर से इनमें ये बोलता है और नया ये बोलता है इनमें ये बोलता है मैं क्रिकेट के लिए इन्वेस्टमेंट बोलता है पूरी तरह से ऐसा अंदर से काला इनकी टेक्नोलॉजी के चेंजमेंट होते हैं बैक टू टू का जो पिक्चर का बिल्ड होता है और अंदर का पूरी लेके और पे होना है ये ये बात नहीं बल्कि ये ये सोच से सोचा रहता है उसको

నాదండ్ల మనోహర్ గారు నాకు ఫోన్ చేశాడు మా అధికారుల మీద మీరు ఈ విధంగా మాట్లాడడం అనేటువంటిది దీని వెనుక మీ హస్తం ఏమన్నా ఉందా అని చెప్పి నన్ను ప్రశ్నించారు నేను మంచి మంచివాణ్ణి రౌడీలకు రౌడీని అన్నట్టుగా చెప్పాడు కొండ మిరపకాయ లాంటి వాడిని చూడడానికి సాధారణంగా ఉంటుంది కానీ కొలికితే దానికి రుచి తెలుస్తుంది ఆ కారణం ఘాటుకు మీరు తట్టుకోలేరు అన్నట్టుగా మాట్లాడారు నా సహనాన్ని పరీక్షించొద్దు అని చెప్పి చెప్పి మాట్లాడాడు ప్రశ్నిస్తే జీరోని చేస్తాం వర్మను చూశారు కదా వర్మ ఏ విధంగా ప్రశ్నిస్తే జీరోని చేసామో ఆ విధంగా జీరోన్ చేసేస్తాము వర్మలాగా జీరో అయిపోతారు మీరు అందరూ అని చెప్పి మాట్లాడారు ఆయన చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే మీరు కనుక ప్రశ్నిస్తే అంటే కూటమిలో ఉండేటువంటి వాళ్ళ నాయకులు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు తెలుగుదేశం కావచ్చు ఎవడైనా సరే మీరు గళం విప్పి ఈ ప్రభుత్వ పాలన గురించి విమర్శిస్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మాకు ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి దాని మీద నన్ను అడుగుతున్నారు ఏమిటయ్యా కూటమిలో ఇన్ని ఉంటే నువ్వు ఎందుకని ఉపేక్షిస్తున్నావు అని అడుగుతున్నారో నాకు చెడ్డపేరు వస్తుందని మాట్లాడాడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ మాట్లాడాల్సినటువంటి మాటలు అవి కాదు నిజంగా నారాయణకి చెడ్డ పేరే ఎందుకంటే నెల్లూరు జిల్లాలో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రిగా నేతృత్వం వహిస్తున్నప్పుడు నెల్లూరు జిల్లాలో రేషన్ మాఫియా అనేటువంటిది విచ్చలవిడిగా తెలరేకపోయింది దానికి సంబంధించినటువంటి అడ్డు అదుపు లేకుండా పోయింది అనేటువంటిది బహిరంగ రహస్యం లారీ లారీ రేషన్ తరకులు పట్టుబడుతున్నారు రేషన్ బియ్యం పట్టుబడుతుంది అది బహిరంగ రహస్యం అలాంటప్పుడు ఆయన ఏమనాలి అంటే మీరు నాకు చెడ్డ పేరు వస్తుంది నెల్లూరు జిల్లాలో ఈ విధంగా రేషన్ బియ్యం తరలిపోవడం సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి మీరు ఎక్కడన్నా ఉంటే నాకు సమాచారం ఇవ్వండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు మన గురించి కాబట్టి మనం దీన్ని నిరోధిద్దాం నిరోధించేటువంటి ప్రయత్నంలో కూటమికి సంబంధించినటువంటి పాలకులు ఎవరున్నా సరే కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములు కానీ తెలుగుదేశం పార్టీ సానుభూతిగారులు కానీ కార్యకర్తలు కానీ లేదా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరి దగ్గర నా సమాచారం సేకరించి నాకు ఇచ్చి నెల్లూరు జిల్లాలో దాన్ని రూపమాపుదాం దానివల్ల నాకు చెడ్డ పేరు లేకుండా పోతుంది లేకపోతే నెల్లూరులో ఈ మాఫియా జరుగుతున్నటువంటి పేరు నాకు ఆపాదిస్తుంది అని చెప్పి చెప్పి మాట్లాడాల్సినటువంటి సందర్భం మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ జిల్లాకు సంబంధించి వాటన్నిటిని పక్కన పెట్టి ఆయన భిన్నంగా ఏం మాట్లాడాడు అంటే మీరు మాట్లాడినందువల్ల నా మనోహర్ ఫోన్ చేసి ఏమండి మీ జిల్లాలో ఏ విధంగా జరుగుతున్నాడని చెప్పి చెప్పి ప్రశ్నించిన ఆయన జరిగింది అయితే ఏంటట మీరు మా గురించి మాట్లాడతారా మీరే మాట్లాడిస్తారా మీ దగ్గర మాత్రం డిసిప్లిన్ లేదా అన్నాడంటే అంటే డిసిప్లిన్ పార్టీలు అంటే ఏంటంటే లాగా అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నోరు తెరిచి మాట్లాడితే సహించాం ఉపేక్షించాం ఈరోజు వర్మని విధంగా జీరో చేసామో తొక్కేసామో మీరు ఎత్తితే మీరు రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది మీ రాజకీయ భవిష్యత్తు శూన్యమైపోతుంది అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పాడు ఇంతకన్నా ఒక మంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి బహిరంగంగా ఆడియో కాన్ఫరెన్స్ పెట్టి దానిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు రాజ్యాంగ వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గు చేయటనటువంటి విషయం అంటే ఆయన ఏం తెప్పదలుచుకున్నాడు అంటే దోచుకోండి పంచుకోండి తినేయండి ప్రజలకు సంబంధించినటువంటి రేషన్ మాఫియా పదాలు నోళ్లు కొట్టి మీరు తీసుకెళ్ళండి పంచకుండా తీసుకోండి కానీ దానిలో ఏదన్నా ఉంటే మాత్రం ఆ వాటాలు ఏదన్నా ఉంటే నా దృష్టికి చెప్తే నేను ఏదన్నా సర్దుబాటు చేసేసి వాటాలు పనిచేస్తాను ఆ వాటాలు మీకు తేడాలు వస్తే మీరు మాత్రం మైకుల్లో వేరికి మాత్రం మాట్లాడకూడదు వీధికి ఎక్కకూడదు రచ్చకెక్కకూడదు పాత్రిక సమావేశం ఏర్పాటు చేయకూడదు మీడియాలో మాట్లాడకూడదు అని చెప్పి చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది ఈరోజు దగ్గర విషయం ఈ మాఫియాకి సంబంధించి నియోజకవర్గ వారీగా దళారులు పెట్టుకున్నారు మండలాల వారీగా దళారులు పెట్టుకున్నారు ఆ మండలంలో ఉన్నటువంటి దళారులు ఎక్కడెక్కడ గ్రామాల నుంచి కొన్ని నేరుగా రేషన్ షాపుల నుంచి సేకరిస్తున్నారు ఇవ్వకుండానే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ అనేటువంటిది పారదర్శకంగా ఇంటికి వెళ్ళించేవాడు రోజు అది తీసేశారు పాపం పేదవాడు ఎవడో చదువు రానటువంటి వాళ్ళు లేకపోతే పాపం ఎస్టీలు ఎవడనో వెళ్తే మీ రేషన్ మేము అయిపోయిందంటే నమ్ముకు రావాల్సినటువంటి పరిస్థితి మాట్లాడలేడు ప్రశ్నించలేడు ప్రశ్నించేటువంటి నాయకుల్ని గొంతు నెక్కేటువంటి వీళ్ళు సాధారణమైనటువంటి ఎస్టీలు పాపం పేదవాళ్ళు వెళ్ళి మాట్లాడి వాళ్ళ మీద ఆ లేదు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లాలో కొన్ని మిల్లులు వాళ్లే బాడు కద్దిగ తీసుకుని వాటిని నడిపిస్తూ విచ్చలవిడిగా పేదల దగ్గర కొనడం ఒక పద్ధతి దానితో పాటు నేరుగా రేషన్ షాపుల దగ్గర నుంచే తరలించడం రెండో పద్ధతి ఈ రెండు పద్ధతులు అవలంబిస్తూ నెల్లూరు జిల్లా రాష్ట్రం అంతా ఉంది నెల్లూరు జిల్లాలో మరీ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి మన పాపట్లో బియ్యం దొరికితే రేషన్ బియ్యం దొరికితే అది నెల్లూరుకు చెందినటువంటి మాఫియా జంజు ఈరోజు నియోజకవర్గాల వారీగా స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరికి చెప్తున్నారు మా ఇష్ట ప్రకారం వ్యవహరిస్తాం శాసనసభ్యులు ముందే కలిసాం కలిసి ఇరవై ఐదు లక్షల రూపాయలు నెలకి కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాం మా పిసోడ్ అయితే సర్వే పిల్లలు నలభై లక్షలు అడిగేడాక మాట్లాడేశాం కాబట్టి దాని ప్రకారం ఏంటంటే మీరు నేరుగా ఆ పోలీస్ స్టేషన్కి చెప్పారు ఎమ్మెల్యే మీరు రేషన్ పళ్ళకు సంబంధించినటువంటి వాటలు మీరు తాకకూడదు మీరు వెళ్ళడానికి లేదు వాటికి సింబల్ ఏంటంటే ఒక స్టిక్కర్ ఉంది తెలుగుదేశం పార్టీ స్టిక్కర్ తెలుగుదేశం పార్టీ స్టిక్కర్ వేసేస్తే గ్రావెల్ ఎత్తకు వెళ్ళిన మట్టి ఎత్తకు వెళ్ళినా ఇసుక ఎత్తకు వెళ్ళినా రేషన్ మాఫియా వెళ్ళినా పోలీసులు ధైర్యం చేసి ఆ బండిని ఆపేటువంటి పరిస్థితి లేదు ఆపర దానిలో ఏదైనా సరే దాంట్లో సంఘ విద్రోహ శక్తుల పోయినా లేదా వాటికి సంబంధించినటువంటి మీరు కావాలంటే నేను ఆ ఫోటోలతో సహా మీకు చూపిస్తాను ఆ స్టిక్కర్ కనుక ఉంటే ఆ ట్రిప్పర్కి దాన్ని తాకకూడదు తాకడానికి లేదు ఆ విధంగా ఈరోజు నియమ నిబంధనలు చేస్తే పార్టీ పరంగా పెచ్చలు విడిగే రోజు దోచుకుని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లోకల్ పోలీసులకి మీరు నకిలీకి సంబంధించిన రేషన్ బియ్యంకు సంబంధించినటువంటి ఆ మాఫియా పోవద్దు ఎవరు ఎంత అక్రమంగా రేషన్ బియ్యం తరలించినా మీరు పట్టించుకోవద్దు అని చెప్పి ఓ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు ఈ రోజు జిల్లాలో దాదాపుగా పదిహేను వందల రేషన్ షాపులు ఉన్నాయి ఏడు లక్షల ఇరవై వేల కాతులు ఉన్నాయి నెలకు పదకొండు వేల టన్నుల బియ్యం ఇస్తే పదకొండు వేల టన్నుల బియ్యం నెలకి నెల్లూరు జిల్లాలో పేదవాళ్ళకి అందించాలని చెప్పి అలాట్ చేస్తే కేటాయిస్తే తొమ్మిది లక్ష తొమ్మిది వేల టన్నుల బియ్యం వెళ్ళిపోతుంది తొమ్మిది వేల టన్నుల బియ్యం పాపం ఆ ఏడు లక్షల ఇరవై వేల కార్డులకు సంబంధించి తొమ్మిది వేల టన్నులు ఈరోజు మాఫియా చేతుల్లోకి వెళ్ళి అక్రమంగా ఈరోజు వాటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు మా దగ్గర ఉన్నాయి చెప్తున్నాం పట్టించుకునేటువంటి నాదులు కరువేడు కావలి నెల్లూరులో శెట్టిగుంట రోడ్డు కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం నుంచి రాజుపాలెం వైపు వెళ్లేటువంటి దారిలో వీటి అన్నింటిలో రైస్ మిల్లు ఉన్నాయి పోతిరెడ్డిపాలెం ఉంది అల్లీపురం ఉంది చంద్రమోహన్ రెడ్డి నెల్లూరు రూరల్ పరిధిలో గుడిపల్లిపాడు చెముడుకుంట కందుకూరు నియోజకవర్గంలోని పేద పావని వీటిలో రైస్ మిల్లుల్లో వేరే పని లేదు వాళ్ళే మామూలు బియ్యం ఆడించరు నేరుగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాటిని పాలిష్ పెట్టడం రేషన్ బియ్యాన్ని తీసుకెళ్ళి చెన్నై మార్కెట్కి తరలించడం దాంతోపాటు కృష్ణపట్నం పోర్టు నుంచి ఈరోజు నేరుగా వాటిని విదేశాలకు తరలించడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం కాబట్టి సర్వేపల్లి నెల్లూరు నగరం నెల్లూరు రూరల్ కోవూరు ఆత్మకూరు ఉదయగిరి కావలి ఈ నియోజకవర్గాలన్నింటిలో మాఫియా సేకరణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీములు ఏర్పాటు చేసుకుని మండలవారిగా దళాలను ఏర్పాటు చేసుకుని దోచుకుంటూ ఉంటే ఆ దోచుకున్నటువంటి దాని మీద ఎవరో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి మాట్లాడితే దాన్ని ఎందుకు ఇది ఇంత సీరియస్ అయింది దీని వెనక ఎంత సీరియస్ ఉంటే వీళ్ళు మాట్లాడారు ప్రతిపక్షం మాట్లాడడం సహజం మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు విమర్శిస్తున్నారు అని అంటే ఈ మాఫియా ఏ స్థాయిలో చెలదరిగిపోతుంది ఏ స్థాయిలో అని చెప్పడానికి ప్రత్యేకంగా ఉదాహరణలు అవసరం లేదు అటువంటి నేపథ్యంలో ఇది సిగ్గుపడాల్సినటువంటి విషయం దీనిని వెంటనే ఏ విధంగా మనము చర్యలు తీసుకోవాలి నియంత్రించాలని ఆలోచించాల్సినటువంటి మంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి ఆ మంత్రి స్థానాన్ని మరిచిపోయి మీరు మీరు ఎవ్వరూ మాట్లాడడానికి లేదు మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా సరే కూటమి ధర్మానికి మాత్రం మీరు కట్టుబడి ఉండాలా కూటమి ధర్మం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సిద్ధాంతం మనం ముగ్గురం ఏ విధంగా వెళ్ళి ఓట్లు అడిగామో ముగ్గురం అదే విధంగా ఉండాలి తప్ప ముగ్గురు కలిసి దోచుకున్నా కలిసి పంచుకున్నా ముగ్గురుగా ఉండాలి తప్ప వాటాలు ఏదైనా ఇస్తే నా జోలుకు నా దృష్టికి తీసుకొస్తే నేను ఆ వాటాలు సరిచేస్తాను లేదనుకుంటే జీరో చేసేస్తాను మిమ్మల్ని నేను చెప్పి మాట్లాడటం అనేటువంటిది ఒక రాజ్యాంగ బద్దంగా మంత్రిగా ఈరోజు విధులు నిర్వహించేటువంటి వ్యక్తికి సమంజసం కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పటికైనా ఈ ఉదంతమైనా సరే ఈ జిల్లా కలెక్టర్ గారికి కానీ ఈరోజు ఉన్నటువంటి సివిల్ సప్లైస్ విభాగానికి కానీ ఒక కనువిప్పు కావాలి ఎవరో నాదళ్ళ మనోహర్ ఫోన్ చేసి మీరు మాట్లాడటం ఏంటి అనేటువంటిది కాదు నాదళ్ల మనోహర్ గారు వెంటనే చర్యలు తీసుకొని నెల్లూరు జిల్లా మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈరోజు మన బళ్ళు ఆపితే ఆ ఆపినటువంటి బళ్ళు వెంటనే పోలీసులు వెళ్ళి మీకు ఏం హక్కు ఉంది బళ్ళార్థానికి అయ్యా రేషన్ మీద తరలిస్తున్నారు ఇదిగో ఈ ట్రక్ లో ఉంది అని అంటే మీకు ఏం హక్కు ఉంది అని చెప్పి చెప్పి ఐదు బళ్ళు పట్టుకుంటే రెండు బళ్ళు రేషన్ ఉంది మిగతా మూడు కావచ్చు చెప్పి ఉంది అంటే ఏదో ఒక విధంగా దీన్ని పోలీసులు పాప రెవెన్యూ సిబ్బంది సివిల్ సప్లైస్ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా నీరు దాచేటువంటి ప్రయత్నం చేస్తూ పేదల లోడ్లు కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇది దారుణమైనటువంటి విషయం ఇది సాదాసీదాగా తీసుకోవడానికి విషయం కాదు దీన్ని సాదాసిలాగా తీసుకున్నటువంటి ఆ మంత్రి గారు విద్యార్థిగా వదిలేస్తున్నాం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆయన మాట్లాడినటువంటి ఆడియోలు కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మీరు పేదల కడుపు కొట్టి పేదల నోళ్లు కొట్టి రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించి మేము విడిగా ఇదే రీతిలో చెలరేగుతామంటే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేము ఎక్కడికక్కడ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాం మీరు కేసులు పెట్టినా మీరు ఏ విధంగా ఉన్నా సరే ఈరోజు మీరు ఏ విధంగా అనుకుంటున్నారంటే దోపిడీ అనేటువంటిది మా జన్మ హక్కు ఉన్నట్టుగా మీరు తెలుగుదేశం పార్టీకి లేదా కూటమికి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడడం ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు నాదళ్ల మనోహర్ గారు కూడా అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు కాబట్టి ఏదన్నా ఉంటే దీనిలో ఉన్నటువంటి లోతుపాటలు మీకు బాధ కలిగి ఉంటే ఆ బాధ దేని మీద కలగాలంటే మాట్లాడిన దాని మీద కలపడు ఇటువంటి చర్యలు జరుగుతున్నటువంటి దాని మీద బాధ కలగాలి ఇటువంటి చర్యలు జరుగుతున్నందుకు సిగ్గుపడాలి ఇటువంటి చర్యలు జరుగుతున్నందుకు ఆవేదన పడాలి ఇటువంటి చర్యలు జరుగుతున్నందుకు వెంటనే చర్యలకు ఉపక్రమించి వాటిని నివారణ చర్యలు చేపట్టాలి తప్ప వాటిని నిరోధించాలి తప్ప ఆ విధంగా కాకుండా ఈరోజు మాట్లాడింది తప్పు పట్టారు తప్ప జరిగేటువంటి ప్రవసం జరిగేటువంటి దొంగతనం జరిగేటువంటి అక్రమ రవాణా తరలింపు వీటి మీద మాట్లాడకుండా పోవడం పట్టించుకోకపోవడం దురదృష్టం కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో అన్ని విషయాలు ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నామో మెడికల్ కాలేజీ విషయంలో పోరాటం చేస్తాం నకిలీ మద్యం విషయంలో పోరాటం చేస్తాం దానితో పాటు అక్రమ రేషన్ బియ్యం తరలింపు విషయంలో కూడా పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ కాన్ఫిల్సీలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జరుగుతున్నటువంటి నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంతో పాటు నెల్లూరు జిల్లాలో వెచ్చలవిడిగా జరుగుతున్నటువంటి ఈ అవినీతి రేషన్ కార్యకలాపాల మీద రేషన్ బియ్యం అక్రమ కార్యకలాపాల అక్రమ రవాణా మీద ప్రత్యేకమైనటువంటి విచారణ చేపట్టి తక్షణమే చర్యలు తీసుకుని నిరోధించాలి దీన్ని నివారించాలని చెప్పి డిమాండ్